హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈరోజు మన ప్రాంక్ వచ్చేసి ఒడిబియ్యం ప్రాంక్, ఓకేనా? ఆడోళ్ళకి పోస్తే రియాక్షన్ ఎట్లుంటుంది, మొగోళ్ళకి పోస్తే రియాక్షన్ ఎట్లుంటుంది అని మనం కనుక్కునేది, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ వీడియో ఫుల్ చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు అడుగుదామంటే ఉండాలి కదా. కదా మొగోళ్ళకి ఒడిబియ్యం పోసారు కదా, మొగోళ్ళకి ఒడిబియ్యం పోసారు ఒడిబియ్యం ఏ కాదు, ఇప్పుడు నాకేం తెలుసు, ఒక సంవత్సరమే పెళ్ళి అయింది. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్నకి తెలియాలి కదా.
ఏం చేస్తారు అట్లా?
మొగోళ్ళకి పోసారంట.
అది ఎట్లా చేస్తారు?
ఇప్పుడు నువ్వు పద్దెనిమిది ఫోన్ చేస్తున్నావు,
అట్లా మరి
కట్ చేసి ఇంట్లో వాళ్ళతో కొట్లాట. ఏ నాకు తెల్లా, వాళ్ళు ఒడిబియ్యం పోసారంట మొగోళ్ళకి, నాకు పోసారంట.
చేస్తారు.
మా నాన్నంటే మళ్ళీ ఒడిబియ్యం పోసే కానీ జాకెట్ జాకెట్ నాకు పెడతారంటే పెళ్ళాం తొలగరాదు అంటున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళు.
అవును. అట్లా ఎట్లయితుంది?
అదే మా ఊరు ఆచారం అంట, మళ్ళీ వాళ్ళ ఊర్లో చేయరంట.
ఆచారం వేరే, మన ఆచారం వేరే కదా.
ఇప్పుడు మాది బజార్లో అవుతుంది తెలుసు.
ఆచారం ఎట్లుంది అట్లా చేస్తాము.
అదే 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 చెప్తున్నాను ఇప్పుడు.
మన పని పిలుచుకోవాలంట
పెళ్ళాంని ఇంటికాడ పెట్టు, వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసినాడు, మా అచ్చిన ఆడే ఇంటికాడ పెట్టు, నువ్వు పోసుకోపోదరా వచ్చి మా ఊరు వాళ్ళకి ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పేవాళ్ళు అంటే చెప్తారు ఇంట్లోనా. ఇప్పుడు అంటే ఇప్పుడు మన్నా కొడుకు పుట్టినాడు, అంటే ఇప్పుడు మన్నా కొడుకు పుట్టినాడు, అన్ని ఫోన్ చేసావు, నువ్వు ఫోన్ చేసావు, నువ్వు ఏం చేసుకో, లేకపోతే ఊరికి పో నువ్వు అంతే కదా.
ఏమంటారు? చూడ చూడ అంతే ఇంకేం
అలా ఏం మనుషులు అంటే
కోపించాలని చెప్పు, మా ఆచారం కాదా చెప్పాలా?
మా ఆచారం కావాలంటే అంటే నా గురించి నువ్వు వేపించుకోవా? ఏమన్నా పెళ్ళామంటే నా గురించి నువ్వు వేపించుకోవా? ఒడిపిమో
నువ్వు చేయాలి, పద్ధతి ఎట్లుందో అట్లా చేయాలి.
మా ఊర్లో పద్ధతి అట్లుంటది.
ఏం చేస్తారా? జాకెట్ ఇచ్చి పంపిస్తారు, ఇంకోసారి చీర కట్టుకుంటారా?
A few moments later.
hello తాత మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు, మొగోళ్ళు పొడిపి పోయిస్తారంట. నానేమన్నాను, ఇప్పుడు జాకెట్ జాకెట్ తీసి పెడతా అంటే మాకు బట్టలనే ఇప్పిస్తే ఏమన్నా చేయొచ్చు, అంటే మాకు బట్టలనే ఇప్పిస్తే ఏమన్నా చేయొచ్చు. అవును ఒడిపేమో ఒడిపేం పోతారంటే నాకే మళ్ళీ ఫోన్ చేసినాడు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ చెల్లెలు పోసుకోవాలి ఎంత ఒడిపేమా పిలిచారు, ఏమంటావు పాప ఇలా ఉండాలంట.
లేదంట, వీళ్ళు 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 పద్ధతి అట్లా ఉండదంట.
ఇదే సిల్వర్ ఉంది కదా, సిల్వర్ పక్కన ఉన్నావు, ఇది ఊరు. వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఎట్లా పెళ్ళానికి కప్ప సంవత్సరం మంది ఒడిపి పోయేలా కొడుకుంటున్నాడు అంట.
మీ దాంట్లో ఎట్లుంటుంది?
మన బళ్ళారే మంది మన దాంట్లో నడుస్తుంది.
కాదు, ఆడ ఎట్లుంటే కాదు.
ఏమంటున్నారు ఇప్పుడు వస్తే నీకు జాకెట్ పీస్ పెట్టి ఒడిబియ్యం పోసి పంపిస్తా. నానేమంటాను, నాకు ఎట్లా పోసారు చెప్తా, నువ్వు చెప్తా పోసారా దానికి అంటాను. లేదు అంటే లేదు నువ్వు పోస్తా అంటున్నాడు. నానంటే మా పెద్దలు మాట్లాడతారా అన్నాను. వాళ్ళు వాళ్ళు సంబంధం లేవంట. ఎట్లా అంటే ఇప్పుడు కొట్లాడే బయటకు వచ్చినాం తాత.
వాయిస్ సంబంధం.
వాళ్ళు ఏమంటారు, కొట్లాడి బయటకు వచ్చినానా ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు రామంటున్నారు. దానికి ఇప్పుడు మొగోళ్ళకి ఆడ ఒడిపు పోసేది నాకు చూడలేదు, నీకేమని తెలుసా నీకు? వాళ్ళు ఏమంటారు, నాకు కొత్త బట్టలు
అదే.
ఏమన్నా బట్టలు ఇచ్చేయండి కాకుంటే నన్ను అంటే లేదు నీకు జాకెట్ తీసి పెడతాము, నీ పిల్లలు మేము ఆడే ఉందిలే అంటారు. అదే అర్థమయ్యేలా నాకు.
అదేంటి అవ్వదు
ఈ పిల్లడు చూస్తే ఏమైతే ఉంది నా పోదాంలే అంటాడు. ఎట్లా పోతారో అసలు? ఏమైతే ఉంది నా పోదాంలే అంటాడు. ఎట్లా పోతారో అసలు? ఓ చాట్లు ఏమన్నా కనుక్కో, పూజారులు ఏమన్నా కనుక్కున్నా.
కాదన్నా పూజ పోతే మళ్ళీ ఐదు రూపాయలు.
ఓ ఐదు రూపాయలు ఏమి నాకొక్కు అవన్నీ ఆడకుండా వచ్చేస్తా.
అడుగు.
నాకేమంటే కన్నా బెజార్ అవుతుంది కదా, ఆడ ఎవడో మొగోళ్ళకి పోయింది ఆడ చూడలేదు నేను కానీ.
నేను చూడలేదు పెద్దోడు. ఊరికే అడుగు.
మళ్ళీ గుళ్ళకి పోతామంటే పెళ్ళి అయినప్పటి నుంచి ఒకసారి పోసినాను అంతే, వాళ్ళ ఊరికి గుళ్ళకి పోకూడదంట. ఏమో పద్ధతులు ఉంటాయి. ఇది ఒడిపింపేసే పద్ధతి నువ్వు చెప్పు. దానికే ఏమన్నా తెలిసి ఇప్పుడు పద్దెనిమిది నుంచి పదిసార్లు ఫోన్ చేసినారు, ఏం చేయాలో అర్థం కాదు.
अभी मजा आएगा ना भिड़ो।
తెలుగు రాదా?
సరే.
అదే అదే చేసేస్తున్నా. హలో, అదే ఇప్పుడే వస్తుంది వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేశారు, ఇది ఏమన్నా అర్థమయ్యే వాళ్ళు. తాత ఒడిపి ఒడిపి మొగలు తేడిపోయింది చూడలేదు నాన్న. అదే పెద్దకి ఒడిపి పోతారు రాడండి. వాళ్ళు ఏమంటారు, ఒడిపి మొగలు పోసారా అంటున్నారు ఊరికి. ఇది సిరిగారి పక్కలో సన్న పల్లె అంట. పెళ్లి సిరిగారు చేసుకుంది, సిరిగారు చేసుకుంది పెళ్లి. వాళ్ళు పిలిచినారు ఏమని, మొగోళ్ళకి మొగోళ్ళకి ఒడిపి పోసాము అంటే తమ్ముడు ఇప్పుడు జాకెట్ పీస్ పెడితే మర్యాద ఉంటుంది అర్థం ఏం తాత వాళ్ళే లేదు లేదు లే కాదు. ఇప్పుడు తాత తడుపుని తాత ఏమంటాడు, ఇప్పుడు సపరేట్ ఆడవాళ్ళకి పోస్తే ఏమన్నట్టు. ఇప్పుడు ఆ పిల్లడు ఏమంటాడు తాత, నువ్వు పోనా ఏపించుకోమంటారు. ఈ పొద్దు చీర ఉడిపి పోస్తే జాకెట్ వేస్తారంటారు. ఇంకొక దిన చీర కట్టుకుంటే కట్టుకుంటారు, చీర కట్టుకుంటే కట్టుకుంటారు.
అది అది ఏంటంటే పూసలు వచ్చింటాయి, పంచంగా అడుగుంటారు.
ఇప్పుడు
మామ వచ్చి మీరే కూర్చుంటే మొత్తం మామూలు
తాత ఇట్లా అన్నీ వింటుంటే పోయి తాగాల ఏమన్నా తాగ తాగాలనిపిస్తుంది తాత. ఇప్పుడు తాత జాకెట్ ఎవరైనా జాకెట్ పీస్ పెడతారు.
ఏమైంది పంచాయతీ? ఏమైంది?
ఇప్పుడు తాతమ్ముడు బట్టలు నేను ఏమనుకున్నా అంటే బట్టలు ఇప్పిస్తే నాకు మొగలు బట్టలు ఇప్పిస్తే ఏమన్నా ఇంటి దిక్కు వాళ్ళు మొగలు బట్టలు
అదే పక్క అంగి ప్యాంట్ బెటర్ అంట.
జాకెట్ పీస్ పెడతారంట. ఎవరు జాకెట్ ఎవరు జాకెట్ పోయి ఎవరు పట్టించుకుని ఏం చదవమ్మా, జాకెట్ పోయి ఎవరు పట్టించుకుని ఏం చదవమ్మా.
జాకెట్ అంటే ఏమది? నా పిల్లలు నాకు ఏం తెలియదు.
పాప నువ్వు ఇనకొచ్చి నిన్ను మా మీద పంచాయతీ చేస్తున్నాము కదా, ఈ జాకెట్ ఇచ్చి కుదిపోతావు ఆయనకి. నాకు ఇస్తే జాకెట్ వేసుకుంటూ పోతా మరాజు పోతాడు.
మగవాళ్ళు వచ్చి బట్టలు తేవాలి.
ఈ రెండు బట్టలు
బట్టలు జాకెట్ వేస్తారంట.
నువ్వు
అంటే వాళ్ళ ఊర్లో ఏమన్నా నీకేమన్నా పద్ధతులు ఏమన్నా తెలిసి ఉంటాయమ్మా. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా వీడియో.
చెప్తున్నా.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మీకు యా వీడియో కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు యా వీడియో కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము చేసి పెడతాం, ఓకేనా.